ప్రాంతీయ తత్వాన్ని కూడా రెచ్చగొట్టే విధంగా చిల్లర మల్లర ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. ఇవేవి చెల్లవు రేవంత్ రెడ్డి. నువ్వెన్ని రకాల డైవర్షన్ గేమ్లు ఆడినా నిన్ను వదిలిపెట్టం. ఆరు గ్యారంటీల అమలు మీద పట్టు పడతాం. ప్రధాన ప్రతిపక్షంగా నీ పార్టీ సంగతి కూడా తప్పకుండా ప్రజాక్షేత్రంలోనే చెప్తామని చెప్పి నేను తెలియజేస్తాను. Thank you.
KTR గారు సమాధానం చెప్పండి. కౌశిక్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు అది పార్టీ విధానమా ఏంటి ఆంధ్రాకు సంబంధించి?
ప్రాంతీయ తత్వం మీరు రెచ్చగొట్టారంటారు.
మళ్ళీ అదే చెప్తా ఉన్నా, నేను మళ్ళీ అదే చెప్తా ఉన్నా.
మీరు డిస్టర్బ్ చేస్తున్నారు.
రేవంత్ రెడ్డి అనే ఒక పనికి మాలిన నాయకుడు, పనికి మాలిన ముఖ్యమంత్రి పదేళ్లు తెలంగాణ ఎంత ప్రశాంతంగా, హైదరాబాద్ ఎంత ప్రశాంతంగా ఉందో మీ కళ్ళతో మీరే చూసినారు. అందుకే హైదరాబాద్ ప్రజలు మాకు కడుపు నిండా ఆశీర్వదించి ఒక్క సీటు కూడా కాంగ్రెస్ పార్టీకి ఇవ్వకుండా అఖండమైన తీర్పునిచ్చినారు. ఇవాళ రేవంత్ రెడ్డి బాధ అంతా ఏంటంటే ఈ హైడ్రా పేరు మీద కూలగొట్టుడు, హైదరాబాద్లో లేని పంచాయతీలు తెగ్గొట్టు ఎగేసుడు. ఎందుకంటే ఒక్కటే కారణం, హైదరాబాద్ ప్రజల మీద రేవంత్ రెడ్డి పగబట్టిండు. నాకు ఒక్క ఓటేయలే, ఒక్క సీటు ఇయ్యలే, నన్ను పనికి మాలిన వాడని చెప్పి హైదరాబాద్ ప్రజలు భావించిండ్రు అని చెప్పి పగబట్టి ఇవాళ లేని పంచాయతీలు పెట్టి ఒక చిల్లర మల్లర ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఒకటి మాత్రం పక్కా, మేము ముందు చెప్పినాం, ఇప్పుడు కూడా చెప్తా ఉన్నాం, తప్పకుండా హైదరాబాద్ లో ఉన్న ప్రజలందరూ మావారే. కేసీఆర్ గారు ఈనాడు కాదు, తెలంగాణ రాకముందు చెప్పిండ్రు, తెలంగాణ వచ్చినాక చెప్పినారు. ఇక్కడ ఏ ప్రాంతీయ తత్వం గాని ప్రాంతీయ ద్వేషం గాని టీఆర్ఎస్ పదేళ్లు అధికారంలో ఉంటే ఎన్నడూ ఒక చిన్న సంఘటన, ఒక చిన్న ఎఫ్ఐఆర్ గాని, ఒక చిన్న దాడి గాని, ఒక చిన్న ఘటన కూడా జరగలేదు ప్రాంతీయ తత్వం మీద. ఇప్పుడు కూడా ఉండదు, ఉండబోదు. తప్పకుండా మరి గాంధీ చేసిన వ్యాఖ్యలు కూడా ఒకసారి పరిశీలించాలని నేను కోరుతా ఉన్నా. కౌశిక్ రెడ్డి మీద నోటికొచ్చినట్టు బూతులు మాట్లాడడం, నోటికొచ్చినట్టు కౌశిక్ రెడ్డి గారి కుటుంబాన్ని తిట్టడం, బజారు భాష మాట్లాడడం, ఇదేనా రేవంత్ రెడ్డి నేర్పుతున్న సంస్కృతి అని చెప్పి కూడా నేను అడుగుతా ఉన్నా. తప్పకుండా మా పార్టీ పరంగా మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఈ ప్రభుత్వాన్ని మాత్రం వదిలిపెట్టం. ప్రజలకిచ్చిన హామీలు తప్పకుండా నెరవేర్చేదాకా ఎంబడబడతాం అన్నమాట మళ్ళీ ఒకసారి చెప్తాం.
గాంధీ స్టిల్ బీఆర్ఎస్ లోనే ఉన్నా అంటున్నాడు. నేను కావాలా కౌశిక్ రెడ్డి కావాలా తేల్చుకోమంటున్నారు పార్టీ.
దీన్ని కామెడీ అంటారు బ్రదర్. ఎందుకంటే మీరు మీరు అడగడంలోనే కామెడీ ఉంది. నేను చూసిన ఆయన నేను ఏదో సమావేశం పెడతా మన్ను పెడతా అంటే విలేకరులే అడుగుతారు, ఏ పార్టీ సమావేశం పెడతావు సార్? ఇప్పుడు కొంతమంది ఎట్లయిపోయారంటే రాజకీయాల్లో కమెడియన్స్ కంటే ఎక్కువ హాస్యాన్ని పండిస్తా ఉన్నారు. ఆయననే పెట్టుకుంటాడు, నేను చేరిన కాంగ్రెస్ లా అదేదో రేవంత్ రెడ్డి ఏదో పీకి పందిరేసిండు, హైదరాబాద్ ఏదో చేస్తాడు, నేను అందుకే అందులో చూస్తున్నా అన్నాడు. నేను అడుగుతున్నా గాంధీని, నువ్వు మొన్న ఎలక్షన్లు ఏం చెప్పినావు శేర్లింగంపల్లి ఓటర్లకు? తొమ్మిది వేల ఐదు వందల కోట్ల రూపాయలతో కేసీఆర్ గారు, కేటీఆర్ గారు హైదరాబాద్ అభివృద్ధి చేసిండ్రు, మా శేర్లింగంపల్లి అభివృద్ధి చేసిండ్రు, అందుకే ఓటు అడుగుతున్నా అన్నావు. మరి నేను అడుగుతున్నా గాంధీని, నువ్వే కదా కాంగ్రెస్ లో పోయినావు, తొమ్మిది వేల ఐదు వందల కోట్ల అభివృద్ధి మరి తొమ్మిది ఎందుకు అలా ఏదో దానికి మీ ఎమ్మెల్యే ఏ పార్టీలు ఉన్నాడు అనే మాట మీరు ఒక్కసారి ఒక రౌండ్, పదకొండు డివిజన్లు ఉన్నట్టున్నాయి ఇక్కడ, తలా ఒకటి పది డివిజన్లు ఉన్నాయి, తలా ఒక డివిజన్ పంచుకోండి. ఆ డివిజన్లోని ఓటర్లను అడగండి, మీరు గెలిపించిన మీ ఎమ్మెల్యే ఎక్కడ ఉన్నాడు, ఏ పార్టీలో ఉన్నాడో అడగండి. దాని ప్రకారం మనం స్పీకర్ గారికి కూడా అదే రిపోర్ట్ మీరు ఇవ్వండి. తద్వారా స్పీకర్ గారికి కూడా చాలా క్లారిటీ వచ్చి కళ్ళు తెరుచుకొని ఆయన తీర్పు జల్దీ తీసుకుంటారని నేను అనుకుంటాను. Thank you. జై తెలంగాణ.
At SEMrush, we see that success has changed.